యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది వారి యొక్క నిర్లక్ష్యం వలన ప్రాణాల మీదకి, ఆ తర్వాత ఎప్పటికీ మంచం మీద పడినటువంటి పరిస్థితికి వాళ్ళు వస్తూ ఉంటారు. అంటే కొంతమంది ఎముకలు విరిగిపోవటం, లేదా వారికి శరీర భాగాల్లో కొన్ని అవయవాలు పాడైపోవటం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. దాని అంతటి కారణం ఏంటంటే నిర్లక్ష్యం. జ్ఞానము, ఆలోచన, వివేకము సమృద్ధిగా ప్రతి ఒక్క మనిషిలో ఉండాలి. అప్పుడు మాత్రమే మరి కీడు నుంచి తప్పించుకునే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అంతేకాకుండా దేవుని చిత్తంలో ముందుకు సాగితే కూడా ఇటువంటివి కూడా జరగకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, జ్ఞాపకం చేసుకోండి. ఆ నిర్లక్ష్యంతో పాటు మరి తొందరపాటుతనం కూడా అవసరం ఉండకూడదు. మనిషిలో తొందరపాటు ఉండటం వల్ల కూడా అనేకమైన కీడులకి కారణమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కావాల్సింది ఏంటంటే మంచి తెలివి, జ్ఞానము, ఆలోచన, వివేకము అవసరం ఉంటుంది. వివేకము కీడు నుంచి తప్పించి కాపాడు భద్రపరుస్తుంది. అంతేకాకుండా వీటన్నిటితో పాటు ఒక తగ్గింపు స్వభావం కూడా హృదయంలో ఉండాలి. కొన్నిసార్లు మరి మనుషులు డ్రైవ్ చేస్తున్నప్పుడు తగ్గించుకోరు. మరి రోడ్డు దిగవలసిన సమయంలో రోడ్డు దిగాల్సి వస్తుంది. మరి చిన్న చిన్న వాహనాలు రోడ్డు దిగాలి, ఎదురు వచ్చే పెద్ద వాహనాలకి వాళ్ళకి మరి సైడ్ ఇవ్వడానికి రోడ్డు దిగవలసి వస్తుంది. ఆ విధంగా రోడ్డు దిగకుండా మరి మొండితనంగా ఉంటే కనుక అవతల నుంచి వచ్చే హెవీ వెహికల్స్ వాళ్ళు మరి ఢీ కొట్టడం అనేది జరుగుతుంది. ఈ విధంగా చాలామంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వీటన్నిటితో పాటు మరి దీన స్వభావం, తగ్గింపు స్వభావం కూడా చాలా అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మనకి ఏదైనా ఒక కీడు, అనారోగ్యం ఏదైనా వస్తున్నా సరే, దేనికైనా సరే ఒకటే ఒక కారణం ఏంటంటే మన యొక్క అంతరంగ శరీర మరి స్వభావాన్ని బట్టి కూడా ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని యొక్క స్వభావం మనం ధరించుకున్నట్లయితే కనుక ఇవేవి కూడా మనకి దగ్గర రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క స్వభావం ధరించుకుని ఉండండి, ఆయన యొక్క పోలికలు మీరు ఉండండి. ఖచ్చితంగా దేవుని యొక్క కాపుదల, భద్రత మరి నిరంతరం మీకు తోడే ఉంటుంది. దేవుడి మాటలు మీరు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.